ఎప్పుడైతే నాగ చైతన్య శోభిత ధూళిపాళ పెళ్లి జరిగిందో ఆ తర్వాత మనం ఎన్నో రకరకాల విషయాల గురించి మాట్లాడుకున్నాం. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వీళ్ళ ఎంగేజ్మెంట్ జరిగినప్పటి నుంచి కూడా ఎన్నో విషయాలు, దానికి గల కారణం శోభితాకి సంబంధించిన. అప్పటి వరకు శోభిత ఓ మాట, ఎప్పుడైతే నాగ చైతన్యతో ఎంగేజ్మెంట్ జరిగిందో ఆ తర్వాత నుంచి ప్రతి ఒక్కళ్ళు శోభితా ధూళిపాళ గురించి తెగ వెతికేసుకున్నారు ఇంకొకసారి. అవును, అవ్వడానికి శోభితా ధూళిపాళ మిస్ ఇండియానే, తెలుగింటి అమ్మాయే. కానీ అప్పటి వరకు ఓ యాక్ట్రెస్గా మిస్ ఇండియా వరకు మాత్రమే పరిమితమైపోయింది ఆవిడ గురించి తెలుసుకునే విషయాలు. ఎప్పుడైతే ఓ స్టార్ హీరో కొడుకు ఇంకొక హీరో నాగ చైతన్య, అప్పటికే నాగ చైతన్యకి వివాహం అయిపోయి విడాకులు తీసుకుని సోషల్ మీడియాలో ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు తెగ వైరల్ అవుతున్న నేపథ్యంలో ఇంకొకసారి పెళ్లి చేసుకోబోతున్నాడు, ఇక నాగ చైతన్యాన్ని పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎవరబ్బా అని తెగ వెతికేసుకుంటున్న నేపథ్యంలో ధూళిపాళ గురించి తెగ తెలుసుకోవడం మొదలుపెట్టారు అంతా నెటిజన్లు.
శోభిత
అలా ఎంగేజ్మెంట్ తర్వాత శోభితా ధూళిపాళకు సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఇంకొకసారి వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. మొత్తానికి కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో అంగరంగ వైభవంగా ఎంతో చక్కగా తెలుగు సాంప్రదాయ పద్ధతిలో, ముఖ్యంగా శోభిత కుటుంబ నేపథ్యం స్వచ్ఛమైన బ్రాహ్మణ సాంప్రదాయ కుటుంబం వాళ్ళు అయి ఉండడంతో సరిగ్గా అలానే బ్రాహ్మణ సాంప్రదాయం ప్రకారం పెళ్లి తంతంతా ఎనిమిది గంటల పాటు జరిపించడం జరిగింది. శోభిత కూడా పెళ్లి కూతురుగా ఎంతో దగదగా మెరిసిపోయింది. మరోపక్క నాగ చైతన్య పట్టు పంచా కట్టుకొని పట్టు పంచా లాల్చిలో తన తాతగారి లెగసీని చూపించారు ఇంకొకసారి.
కూడా
మొత్తానికి ఏఎన్ఆర్ గారి ఆశీర్వాదంతో అన్నపూర్ణ స్టూడియోస్లోనే పెళ్లి జరిగింది. అయితే పెళ్లి తర్వాత కూడా మనం ఎన్నో ఫోటోలను చూసాము, ఎన్నో రకరకాల విషయాల గురించి కూడా మాట్లాడుకున్నాం. ఇక ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న ఇంకొక విషయం, మీకు తెలియని అతి అరుదైన ఆశ్చర్యకరమైన విషయం ఏంటయా అంటే, శోభితా ధూళిపాళ పెళ్ళైన తర్వాత తనతో పాటు తన అత్తవారింటికి అంటే నాగార్జున ఇంటికి తనతో పాటు ఏం వస్తువులను తీసుకొచ్చిందో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. పైగా తాను తెచ్చిన వస్తువులను అన్నింటినీ అందరికీ ఇవ్వడం కూడా జరిగిందట. అలా నాగార్జున ఇంట్లోని ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ శోభితా ధూళిపాళ ఇచ్చిన వస్తువులు తనతో పాటు తన పుట్టింటి నుంచి తెచ్చుకున్న సారే ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోతాము. ఇక శోభితా ధూళిపాళ మూలాలను గనుక గమనించినట్లయితే మనం అనుకున్నట్లుగా బ్రాహ్మణ సాంప్రదాయ పద్ధతిలో పుట్టి పెరగడంతో కుటుంబ నేపథ్యమంతా పద్ధతి సాంప్రదాయాలు. అవ్వడానికి మిస్ ఇండియాగా ప్రపంచ నలుమూల దేశాలను చుట్టొచ్చినప్పటికీ ఎంతో మోడర్నైజ్డ్గా, ఫ్యాషన్గా, ఓ మోడల్గా, ఇంటర్నేషనల్ మోడల్గా, యాక్ట్రెస్గా వెండితెర మీద గ్లామరస్ లుక్స్తో అలరించినప్పటికీ అది కేవలం ప్రొఫెషనల్ లైఫ్ వరకే.
వ్యక్తిగత జీవితాన్ని చూస్తే శోభిత కూడా తన కుటుంబ నేపథ్యం, తన బ్రాహ్మణ పద్ధతి సాంప్రదాయాల్ని బాగా పాటిస్తుందని తెలుస్తోంది. పైగా తానే స్వయంగా ఎన్నో సందర్భాల్లో ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూస్లో తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అలాంటిదని, పెళ్లి విషయంలో తన ఫ్యామిలీకి సంబంధించిన పద్ధతులే పాటిస్తానని, ముఖ్యంగా తన తల్లిదండ్రులతో తాను బాగా కనెక్టెడ్ అవ్వడంతో పెద్దలు చెప్పిన విధంగానే పెళ్లి జరుగుతుంది అంటూ చెప్పింది. సరిగ్గా అలానే జరిగింది. ఇక శోభిత తన పెళ్లి ముందు జరిగిన తంతు చూస్తే ఓ పక్క పెళ్లి కూతురు కావచ్చు, పసుపు చిట్లించడం ఇలాంటివన్నీ కూడా చాలా పద్ధతిగా జరిగాయి. అయితే తన పెళ్లికి సంబంధించిన విషయాల్లో శోభిత స్వయంగా అన్ని తానే దగ్గరుండి చూసుకుందట. తన పెళ్లి ఆహ్వాన పత్రికలని తానే దగ్గరుండి అందరికీ తనకు కావలసిన దాదాపు వంద మంది సన్నిహితులకి ఆవిడే పంపించడం జరిగింది. ఇక తనతో పాటు తన పుట్టింటి సారగా అత్తింటికి ఏం పట్టుకెళ్ళిందో తెలుసా? తన చిన్ననాటి వస్తువులు. శోభితకి చిన్నప్పటి నుంచి ఇంటి నేపథ్యం, కుటుంబ వాతావరణం, పద్ధతులు, ఆచారాల మధ్య పెరగడంతో తన ఇంటి సాంప్రదాయ పద్ధతులతో, వాతావరణంతో ముడిపడిపోయిన కొన్ని జ్ఞాపకాలని తనతో పాటు సారగా తీసుకొచ్చింది. అవేంటి అంటే తన చిన్ననాటి వస్తువులు, ముఖ్యంగా కొండపల్లి లక్క పిడతలు, కొండపల్లి బొమ్మలు, అంతేకాకుండా తన చిన్నప్పటి నుంచి వాడుకుంటూ వస్తున్న తన అమ్మమ్మ తయారు చేసే సున్నిపిండి, దాంతోపాటు తనకి బాగా ఇష్టమైన చిన్ననాటి బొమ్మలు, ఇక ఫిల్టర్ కాఫీ, దాంతోపాటు filter coffee filter coffee powder చేసుకోవడానికి ఒక కాఫీ ఫిల్టర్, ముఖ్యంగా తనకి చాలా ఇష్టమైన నల్ల కారపొడి, సున్నుండలు, ఇంకా బంతిపూలు, మల్లెపూలు ఇవన్నీ కలిపిన ఓ పూల దండ. ఇలా వీటన్నిటినీ తానే దగ్గరుండి అన్నిటినీ ఒక వెదురుతో తయారు చేసిన బుట్టలో పెట్టుకొని తన పుట్టింటి సారగా తనతో పాటు తీసుకొచ్చిందట. పైగా తాను ఆహ్వాన పత్రికలు అందించిన వాళ్ళందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్స్గా ఇలాగే తమ కుటుంబ సాంప్రదాయ పద్ధతులను ఇంకొకసారి వచ్చిన అతిథులందరికీ అందించే విధంగా ఇలాంటి సాంప్రదాయ పద్ధతిలో ఉట్టిపడే రిటర్న్ గిఫ్ట్స్నే తానే స్వయంగా దగ్గరుండి తయారు చేయించి అందరికీ ఇవ్వడం కూడా జరిగింది. అలా శోభితా ధూళిపాళ తన పెళ్లి విషయంలో ఎంత జాగ్రత్తగా ఉందంటే ప్రతి చిన్న చిన్న విషయాన్ని, సందర్భాన్ని కూడా ఎంజాయ్ చేయడం మాత్రమే కాదు, ప్రతి దాన్ని కూడా ఎంతో జాగ్రత్తగా తీసుకోవడం, ప్రతి విషయాన్ని జీవితాంతం గుర్తుండిపోయే ఓ తీపి జ్ఞాపకంగా మలుచుకునే ప్రయత్నం చేసింది. దీన్ని బట్టే చెప్పొచ్చు ఆవిడ నాగ చైతన్యతో పెళ్లి చేసుకుని తన మిగతా జీవితాన్ని ఎంత బాగా గడపబోతోందో. ఇక నాగ చైతన్యతో పెళ్లి చేసుకున్నప్పుడు ఆవిడ నాగ చైతన్య మెళ్ళో తాళి కడుతున్నప్పుడు కూడా ఎంతో ఎమోషనల్ అవుతూ ఆవిడ కంటతడి కూడా పెట్టుకుంది. దాన్ని బట్టే చెప్పొచ్చు వీళ్ళిద్దరూ ఒకరినంటే ఒకరు ఎంత ఇష్టపడుతున్నారు. అదండి, అలా ఎన్నో రకరకాల విషయాలు మనం ఇంకా ఎన్నో మాట్లాడుకోవచ్చు కూడా. ముందు ముందు వీడియోలో ఇలా మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మరి మొత్తానికి శోభితా ధూళిపాళ శోభితా అక్కినేనిగా మారిపోయే సమయంలో తనతో పాటు తన పుట్టింటి సారగా తీసుకొచ్చిన ఈ వస్తువులు ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.